ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా అలాగే భారత్తో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో మొదటి రోజు ముఖ్యంగా సిరాజ్ అలాగే ట్రావిస్ హెడ్ మధ్య చాలా పెద్ద గొడవ చోటు చేసుకుంది. అయితే ఈ గొడవ కాస్త ఇరు జట్ల విషయాన్ని దాటిపోయి ఏకంగా ఐసీసీ దృష్టికి కూడా వెళ్ళే సమయంలో అటు పాట్ కమిన్స్, ఇటు విరాట్ కోహ్లీ,రోహిత్ ఇద్దరు కలిసి, అంటే వీళ్ళ ముగ్గురు కలిసి రాబోతున్న పెను ఉప్పెనని, ఒక పెద్ద తుఫాన్ని ఆపారు. అయితే అటు ట్రావిస్ హెడ్తో పాటుగా ఇటు సిరాజ్ని కూడా కలిపే ప్రయత్నం చేశారు. అయితే ట్రావిస్ హెడ్ ఒక 4 మెట్లు కిందకి దిగి సిరాజ్ దగ్గరికి వచ్చి ఆత్మీయ ఆలింగనం చేసుకుని సారీ చెప్పి, ఇక తన తప్పేమీ లేదని, అక్కడ జరిగిన సిచ్యువేషన్ని తనకు ఏ రకంగా అపార్థంగా అయిందా అనే విషయాన్ని వివరంగా విశ్లేషించి ఇద్దరు కాసేపు మాట్లాడుకొని మళ్ళీ ఫ్రెండ్స్ అవ్వడం జరిగిందనమాట. అయితే యాక్చువల్లీ ఏం జరిగింది అంటే అక్కడ, అంటే ఇది ట్రావిస్ హెడ్ వర్షన్ ఏంటి అంటే, క్లీన్ బౌల్ అయిన తర్వాత బాగా ఆడావు, బాగా బౌలింగ్ చేసావు అని అన్నాడు. అయితే ఆ హీటెడ్ మూమెంట్లో ఉండడం వల్ల, లేకపోతే అవతల ట్రావిస్ హెడ్ కొద్దిగా వెటకారంగా మాట్లాడాడు అని సిరాజ్ అనుకోవడం వల్ల సిరాజ్ చాలా హర్ట్ అయ్యి ఇక పక్కకెళ్ళు తగ్గేదేలే అంటూ ఒక సైగ చేశాడు. దాంతో ట్రావిస్ హెడ్ చాలా కోపంగా హర్ట్ అయ్యాడు. ఇక తను హర్ట్ అవుతూ బయటకు వెళ్తున్న సమయంలో అక్కడున్న ఆడియన్స్ ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా హర్ట్ అయ్యి సిరాజ్ను దూషించడం మొదలుపెట్టారు. ఆ సమయంలో కూడా భారత జట్టు సిరాజ్కు అండగా నిలిచింది. ఆ తర్వాత ఈ రోజు మ్యాచ్ గురించి కూడా మర్చిపోయి ఇరు జట్ల కెప్టెన్స్ కూడా వీళ్ళిద్దరి గొడవ గురించే ప్రస్తావించారు. ఇక దీంతో ఐసీసీ రంగంలోకి దిగాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనుకునే టైంకి వీళ్ళిద్దరూ కౌగిలించుకున్న ఒక ఫోటోని ఐసీసీకి పోస్ట్ చేయడంతో హమ్మయ్య అని అందరూ ఊపిరి పీల్చుకున్నారు.